పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగు శుభ సోమవారం. శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూడవ సోమవారము మేము ఎన్ని ఒత్తులమా?
మూడు వందల అరవై ఐదు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు మేము వెలిగించినాము. అదేవిధంగా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాలను, భారతదేశ నియమాలను ప్రతి ఒక్కరూ పాటించి ఈ ప్రపంచానికి చాటి చెప్పాలని కోరుకుంటూ, ఆ భోలాశంకర్ని ఆశీస్సులు కూడా ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హిందువులకి ఉండవాలని కోరుకుంటూ, Kayagurla Lakshmi Prasad nine eight four nine five four one double four seven please subscribe చేయండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.